ఇంకా ఎంత బ్లాక్ పోతలేదు ఆడ కింద మెట్టుకాడ. మళ్ళీ బంద్ అయితే వచ్చి లోపలికి అడిగదా. తేజ ఏం చేస్తానా? ఇటు చూపెట్టు.
ఇది ఆ పిల్లి కాదట.
ఆ పిల్లి కాదా?
ఇది నేను అప్పుడు పట్టుకున్నది కాదు.
ఏమైనా గీరుతుంది మరి, గీరిందా మరి ఇట్లా. Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు లాగైతే కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఎందుకంటే ఒక లైక్ మీరు ఇవ్వడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. అట్లా నాకు వ్యూస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? వీడియో ఎట్లుందో ఎండింగ్ వరకు చూసి వీడియోని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎట్లుందో. ఓకేనా? లాగ్ కంటిన్యూ అయితే చేద్దాం. ఓకేనా? తేజ్ అయితే ఎవరి పనాలు చేసుకుంటా ఉన్నారు. తేజ్ పని అయితే తేజ పిల్లిని పట్టుకొని తిరగడమే తేజ్ పని. పిల్లిని చూపెట్టు, పిల్లిని చూపెట్టు.
మమ్మీ ఇంకోటి కనబడతలేదు.
ఇంకోటి
ఇంకోట ఇంకొక
వైట్ పిల్లి పోయింది కదా, ఈ పిల్లి రెండు మూడు ఒకటే తల్లి పుట్టిన పిల్లలు, ఒకటి ఇట్లా ఒకటి అట్లా. అదైతే క్యూట్గా వైట్ ఉంది.
రెండు ఇక రెండేమో దాని తల్లేక ఇసుంటి, రెండేమో తెల్లయి, ఒకటేమో గల్లు ఇచ్చిల్లట, ఒకటి ఇచ్చిల్లు. తర్వాత ఇంకోటేమో తెల్లది ఇస్తే అది దొడ్డుకు దొడ్డు అయింది. ఇంకోటేమో తెల్లది పన్నది, తల్లి దగ్గర పాలు తాగుతుంది. ఇంకో ఇది
ఇదేమో తేజ్ దగ్గర ఆడుకుంటుంది.
ఇంకొకటేమో అయితే కనిపించలేదు నీకు.
అవునా?
బిల్లికి
ఇప్పుడే స్నానం చేసిన కదా, దాన్ని పట్టుకోకపోతే ఏమవుతుంది మరి? దీపు స్నానం దీప్కే అవుతుంది మినీ స్విమ్మింగ్ పూల్లో. ఇక్కడ ఈవినింగ్ టైం అయితే లంచ్ అవుతుంది ఈవినింగ్ టైంలో. బట్టలు అన్నీ ఉన్నాయి, బట్టలు మడత పెట్టాలి.
అప్పుడే ఇప్పుడే ఛాన్స్ దొరకదా?
ఒకటైంది, ఇది రెండోది అయిపోయింది.
మూడోది ఉందారా?
మూడు నెక్స్ట్ ఆడని కొట్టింది బాగా.
నెక్స్ట్ దీప. దీపు కూడా పల్లి కొడతాడు తెలుసా?
దీపు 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 తేజు హాయ్ చెప్పురే.
కదా
అబ్బో బ్యాగ్ అట.
మంచిగా కొట్టరా.
ఇప్పుడు వాడతాడు చూడు. దీపు వెనకకు జరుగు, దొరకబడతాడు వీడినే.
పళ్ళు అవుతుందా? ఏ మిస్
ఏమైందిరా?
రెండు సార్లు ఉన్నాయి ఇంకా.
క్లారిటీగా వస్తుంది.
రెండు సార్లు ఉన్నాయి, రెండు సార్లు కొట్టిన అయిపోయింది.
అత్తది లైట్ లేదురా, డైరెక్ట్ లైట్ కింద.
అవును. నాన్నగాడు చూడు, కొంచెం దూరం ఉండి అనాలే.
దీపు వెనకకుడు.
ఏ అసలు పల్లీలే కదులుతలేవు.
తాకలే తాకలే.
తాకలేదురా, తాకలే తాకలే.
తేజస్విని అందరు నీకలాగే చూపెడుతున్నారు.
కాదు, తాకి పోతే కూడా పల్లి
లేదు, కింద పడితేనే, కింద పడితేనే, ఏ కింద పడితేనే తొండి పెట్టద్దు.
నీ వెనకటాట తీయక నువ్వు.
ఎప్పుడు ఆట అయినా ఎప్పుడే.
అయిపోయింది అంతే. మీ గిన్ని ఛాన్సులా?
నేను మూడు కొట్టినా, ఆడు ఇంకా రెండు కొట్టిండు, ఇంకొకటి ఉన్నది.
ఒక్కటే.
హర్షగాడు బాగా కొట్టినట్టున్నాడు.
దీపు కొట్టిండారా?
దీపు కొట్టలే. దీపు ఉన్నాడు.
ఏ ఆఫ్ చేయి దీపు.
ఇప్పుడు దీపేనా కొట్టుడు?
కేక్ ఈ నుంచే కొడతాడు, తీగ ఈ నుంచే కొడతాడు.
అరే దీప్ చిన్నోడు కాదా? దీప్ చిన్నోడు కదా, మరి కదా తొండి పెడతాను.
ఈయన కూడా చిన్నోడే కదా.
ఆయన కంటే పెద్దోడు.
ఏం కట్టదు. ఇగో నువ్వు మొగానివి కదా, గీత నుంచి కొట్టు. నువ్వు మొగానివి గంతే. వాళ్ళు కొద్దిగా
అమ్మాయిలు
గంతే.
దీపు పల్లీలు పడాలి.
ఈయనే ఉండి కొట్టు, ఈయనే ఉండి కొట్టు, ఈయన చెల్లి కొట్టు, కొట్టు
పల్లీలు పడేటట్టు కొట్టు.
నేను చేస్తావు చెప్పినప్పుడు.
గంతే. కొద్దిగా పక్క కొట్టు, గంతే. కొంచెం పక్క కొట్టు అయిపోయి.
పల్లీలు పడాలి. 3 ఛాన్సెసా?
ఇంకా గంట పడుతుంది కదా.
మరి గంతే ఉంటుంది.
వస్తాడు
సరే సరే పంపిస్తా.
దీపు కమాన్. అయ్యో 2 మిస్సులు.
ఏం కాదు, ఏం కాదు. పుట్టమన్న తీసుకొస్తాను.
పెడతాం.
ఇంకా దీపు ఒకటి ఉంది. దీపది ఇంకొకటి ఉన్నది.
ఇప్పుడు మేము మళ్ళీ ఎప్పుడు వేసుకుంటాం?
అందటానికి దూరం కొంచెం.
గాలి ఇటు వస్తారు కదా వాళ్ళు, డప్పులతో నత్తురు రావు ఇట్లా, అలా డిస్టర్బెన్స్ అవుతుంది మళ్ళా. ఏ దానానే
జల్లు జల్లు మామ జంగల్లో నేను ఉంటాను మామ, గంబలెత్తుకొని ముళ్ళెత్తుకొని మూటగట్టుకొని పిల్లగంటలేసుకొని వస్తాను మామ.
ఏ కొట్టురా. ఓ మమ్మీ, నీ సెల్లు తోటి కొడదాం.
దీపు లాస్ట్ ఛాన్సా?
బాయ్ ఆంటీ, పోతున్నా.
పల్లీలు పడాలి లాస్ట్ది.
గీత గీత.
ఉరుకు ఉరుకు ఉరుకు.
మా కేజీ కూడా తగ్గండి. సరే సరే.
Half an hour, half an hour, 1 hour పడుతుంది హైదరాబాద్ నుండి ఇటు.
ఆనికి తెలియక ఆడ
అంటే ఎంత దూరం ఉందో తెలియదు.
లత తీసుకొచ్చేటప్పుడు ఆ పోరమ్మ నా దగ్గర లేదు.
అంటే
గుట్ట
ఎక్కడ?
గిడ గిడుందిగా, అది దాటేస్తా.
అవునా సరే, నువ్వు ఆడికి పోయినాక చెప్తావు.
ఇప్పుడు బాల్ కొట్టేప్పుడు గిట్ల కిందికి ఊరుకు.
ఇగో తేజ ఆడేటప్పుడట.
చెప్పు, దాటేస్తా. గుట్ట గీత దాటేస్తా.
దా తేజ ఉరికిరా.
ఇదారా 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 ఇదారా.
తేజ
కొంచెం అది పళ్ళు పెడతాను మరి.
బాల్ పోయిందా అటు? అవుటా? అవుటా? అవుటా?
అవుట్. అంటే ఎడతాడు పోరాడు.
అవుటా?
మరేంది అడవులో తిరుగుతున్నావు? ఎందుకు చేస్తావురా? మరి నన్ను ఎందుకు గల్లవాటి?
లొల్లి అవుతుందా? అయిపోయిందా లొల్లి?
భయపడతాను, ఇటు రారా నువ్వు. ఏ అడవే ఏడుసుడు, ఇడికి రా.
ఆట అయిపోయిందా దీపం? ఆడుకుంటూ అయిపోయిందా? ఆడుకుంటూ అయిపోయిందా?
అయిపోయింది. ఇంకో
బాల్ పోయిందానా?
ఇంకో
ఇది మమ్మీ.
దీని తల్లికి ఇది బాగా అవుతుంది. ఇంకా చిన్న పిల్లి ఏడుతాను.
అవునా? అడుగుతుందా?
ఏడుపోతే ఏం చేస్తుంది చూడాలా.
దీప్కి అన్ని చిన్న పిల్లలే ఉన్నాయి, 2-3 పిల్లలు. వైట్ది ఇది. అవు నా బిడ్డ ఎత్తుకున్నట్టు ఎత్తుకుంటాను నాన్నగారు. నా వాడు మమ్మీ దగ్గరికి వస్తుంది కావచ్చు,
అందరికి పోడు.
పోతుంది. అయ్యో ఇది మిన్నిగాడు చూస్తుండ, అది లోపలికి వస్తుంది మిన్నిగాడు.
మిన్నికైతే ఊగే బూల్ పోటీ, మిన్నికైతే ఊగే బూల్ పోటీ ఫ్రెండ్స్.
దాని కళ్ళు మెరుస్తున్నాయి, అవు
చీకట్లో మెరితే దాని కళ్ళు.
మెరుస్తున్నాయి. అన్నం తింటావా? అన్నమేనా? అన్నమేనా దీపు? దీపు అన్నమేనా?
అన్న అటు ఆ మిన్ని వీడియోటి
మిన్ని బయటకు పోతుంది.
భయపడతాడు తమ్ముడేడి.
దొరికిందా బాలు?
ఇది పట్టుకునే వద్దా?
ఒకసారి అటగా లైట్.
పెడితే అవు ఆలలొల్లి
తెచ్చుకున్నాడు.
పిసపిచ్చి
దాక్కున్నావనరా ఆడ కనబడుతుంది తలకే.
ఎడబడ్డది.
కింద.
ఏమనకు దీపు, నీకు అన్నమేనా?
అటు నాకు ఎగ్గిలు అట్టనే వాటర్ది.
అక్కడ తీసుకొని తాగుపో. ఎత్తాడు జరు. ఈ పిల్లి తింటానే ఇది పెట్టిన.
చెప్పండి మమ్మీ, చెప్పండి మమ్మీ, చెప్పండి మమ్మీ.
ఏత్తా. తమ్ముడు ఎటు బయటికి పోయిండు. దీపు ఎటు పోయిండు? బయటకండా? పిల్లి నీ దగ్గరనే తిరుగుతుంది. ఏయ్ ఎటు పోయినా?
ఎటో పోయినా ఈ పిల్లి కాయరా.
ఇగో అన్ని పిల్లులే.
కింద కింద.
ఏ ఏదా బుక్ పెట్టుకునేదా?
అది నాకు గిట్ట ఉంటానే మరి.
అద్దా చిన్ననే పెడతా పట్టు.
బిష్ బిష్
దాని మూతిలో మూతి పెట్టకు.
పెద్ద
పెడితే ఏమవుతుందంటే దాని మూతి స్మెల్ అంతా నీ ముక్కులో వస్తుంది.